ఒక ఇల్లమ్మితే ఎనిమిది కోట్లొచ్చాయి. కాని అక్కడే మొదలైంది అసలు ట్యాక్స్ గొడవ. ఏంటో చూద్దాం. ఈ కథ మొదలైంది రెండు వేల ఐదులో. ఒక సీనియర్ జంట ఈ మొత్తంతో తమ ఇంటిని కొని కట్టుకున్నారు. కట్ చేస్తే ట్వంటీ ట్వంటీ టూ ఆ ఇంటిని అమ్మితే ఏకంగా ఎనిమిది కోట్లకు పైగా వచ్చింది. ఇక్కడే IT department enter అయింది. ఇంత లాభం రావడంతో ట్యాక్స్ ఆఫీసర్ వాళ్ళ రిటర్న్స్ చెక్ చేశారు. అంతే, కథ మొత్తం టర్న్ తీసుకుంది. కొనుగోలు, ఇంటి మరమ్మతుల కింద చూపిన దాదాపు నలభై రెండు లక్షల ఖర్చుల్ని ఆఫీసర్ ఒప్పుకోలేదు. ట్యాక్స్ భారం భారీగా పెరిగింది. అసలు ఈ ఖర్చులకి సరైన ప్రూఫ్స్ లేవన్నారు. కొన్ని ఖర్చులు ఇంటివి కావు, మీ పర్సనల్ అన్నారు. అయితే ఆ సీనియర్ సిటిజన్ ఊరుకోలేదు. ఈ అన్యాయంపై పోరాడాలని నిర్ణయించుకున్నారు. వెంటనే ట్యాక్స్ ఆఫీసర్ నిర్ణయాన్ని సవాలు చేస్తూ బెంగళూరు ఐటీఏటీలో అప్పీల్ ఫైల్ చేశారు. వాళ్ళు సింపుల్గా వాదించారు. బిల్డర్ రసీదులున్నాయి, పాత బ్యాంక్ అకౌంట్ కాబట్టి స్టేట్మెంట్స్ లేవన్నారు. కేసు విచారణ తర్వాత ఫైనల్గా ట్రిబ్యునల్ తీర్పు వచ్చింది. ఇది వాళ్లకి పెద్ద రిలీఫ్. చూడండి, కొనుగోలు ఖర్చుని పూర్తిగా ఒప్పుకున్నారు. అభివృద్ధి ఖర్చులో మెజారిటీ పార్ట్ ఓకే అన్నారు. బిల్డర్ డబ్బులన్నీ తీసుకోకుండా పొజెషన్ సర్టిఫికేట్ ఇవ్వడు కదా, సో అదే పెద్ద ప్రూఫ్ అని ఐటీఏటీ చెప్పింది. ఇంటిలో పర్మనెంట్గా ఉండే ప్లంబింగ్, ఎలక్ట్రికల్ పనులు ఖచ్చితంగా ఇంటి అభివృద్ధి ఖర్చులే అని ట్రిబ్యునల్ ఒప్పుకుంది. కాని ప్రయాణం, భోజనం లాంటి ఖర్చులు ఇంటి అమ్మకానికి డైరెక్టుగా సంబంధం లేదని తేల్చి చెప్పేసింది. సరే, మరి ఈ కేసు నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటి? ప్రతి డాక్యుమెంట్ చాలా ముఖ్యం. బిల్డర్ ఇచ్చే సర్టిఫికెట్లు ఇంకా పవర్ఫుల్. అన్ని ఖర్చులు క్లెయిమ్ చేయలేం. సో మీ డాక్యుమెంట్స్ ఎంత పక్కాగా ఉన్నాయి? ట్యాక్స్ ఆడిట్ వస్తే తట్టుకోగలరా? ఆలోచించండి.